హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణపై వైసీపీ నేతలు చేసిన వ్యాఖ్యలపై నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి ఘాటుగానే స్పందించారు. బాలకృష్ణని విమర్శించే స్థాయి మీది కాదని హితవు పలికారు. నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని వైసీపీ నేతల్ని హెచ్చరించారు. జగన్మోహన్రెడ్డి సైకో అని, పనికి మాలినోడన్న విషయం రాష్ట్ర ప్రజలందరికీ తెలుసునని సంచలన వ్యాఖ్యలు చేశారు. నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శ్రీనివాసులరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఇంకా ఏమన్నారో ఆయన మాటల్లోనే విందాం.
గత నిన్న మొన్న జరిగిన సంఘటనలో అందరికీ తెలిసిందే. అసెంబ్లీలో నందమూరి బాలకృష్ణ గారు అసలు ఏం మాట్లాడారు అనేది ఎవరైనా సరిగ్గా చూసారా, విన్నారా? ఆయన అనేది ఏంది, నవంబర్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఒక జీవో ఇచ్చారు ఆనాటి సినిమా అటు గృహ మంత్రి. ఏమని, సినిమా టిక్కెట్లన్నీ కూడా గవర్నమెంటే అమ్ముతుంది, డబ్బులన్నీ మా దాంట్లోకి వచ్చి జమ అయ్యి గవర్నమెంట్ కి ట్యాక్స్ తీసుకొని మిగతా డబ్బులు నిర్మాతకు ఇవ్వబడతాయి అంటే ఈ లోపల నిర్మాతలు పొమ్మని, సర్వనాశనం గమ్మని. ఆ రద్దు కోసం వీళ్ళు పోయారు. అంటే చిరంజీవి గారు, మహేష్ గారు, ఇంకా కొంతమంది వెళ్ళారు. వెళితే కామినేని శ్రీనివాస్ గారు, చిరంజీవి గారు పెద్దంగా అరిస్తే తప్ప ఆయన రాలేదు బయటకు అన్నారు. దానికి బాలకృష్ణ గారు అనేది అలా కాదు, అరవలేదండి, మామూలుగానే వీళ్ళు వెళ్ళారు, అవమానపరిచారు మా కళాకారుల్ని. ఎక్కడో దూరంగా కారు దించి లోపలికి పిలవటం అది అవమానించడమే అన్నాడే తప్ప ఎవరి నుంచి కించపరిచిన మాటలు కావవి. సైకోగాడు అంటే తప్పేంటి అంటున్నా. బాలకృష్ణ గారు అనేది కాదు, ఈ ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా సైకో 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 అనేది ఎవరిని? జగన్మోహన్ రెడ్డి గారు. కొంతమంది సైకో అంటారు ముద్దుగా, కొంతమంది పిచ్చోడు అంటారు ముద్దుగా, కొంతమంది నా బోటోడు పనికి మాలినోడు అంటారు. ఇది అందరనే పదం. నేను ఒకటే అడుగుతున్నా, వాడు పేర్ని నానిగాడు, మరి వాడు గుడివాడ అమర్నాథ్ గాడు, వీళ్ళంతా ఏదేదో కూశారు. వాళ్లతోటి నెల్లూరులో కావు కావు అంటూ కాకాని కూసాడు ట్విట్టర్లో. నేను అడుగుతున్నా కాకాన్ని, డెబ్బై మూడు రోజులు జైల్లో ఉండవు, దేనికుండావు దేనికుండావు నువ్వు? ప్రజలందరూ తెలుసు కాకాని. అరవై మూడు రోజులు విహార టూర్ లో ఉండవు, పోలీస్ కానిస్టేబుల్ చూసుకొని పోసుకొని బెడ్రూమ్ లో దాక్కునే నీకు ఒక సింహం, నటసింహం, ఎన్టీఆర్ వారసుడు, దేవుడు బిడ్డ, దైవ సమానుణ్ణి ఎదిరించే దమ్ముందా అని అడుగుతున్నా. ఎదురుగా నిలబడితే పోసుకుంటావని తెలియజేస్తున్నా. నువ్వా మా బాలకృష్ణ విమర్శించేది? నువ్వా? మీ అందరికి చెప్తున్నా, ఒక కాకాని కాదు, ఒక పేర్ని నాని కాదు, గుడివాడ అమర్నాథ్ కాదు, మీ అందరు కలిపి జవాబు చెప్తున్నా. ఎవరు ఈ రాష్ట్రంలో అక్రమ మద్యం అమ్మింది? ఏదో బాలకృష్ణ మీద కారు కూతలకు వస్తారా అని సర్టిఫికేట్ తెచ్చుకున్నాడు, అది ఇది ఏం సర్టిఫికేట్ తెచ్చుకున్నాడు రా దొంగనా లారా? ఏ సర్టిఫికేట్ తెచ్చుకున్నాడు? మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చూస్తూ బాలకృష్ణ అభిమానులు ఎవరు గమ్ముకుండరు. ఏదో జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం ఈ కూటమి ప్రభుత్వాన్ని విడదీయాలని, ఏదో చిరంజీవి ఏదో అన్నాడని ఏదో అభూత కల్పన కల్పించి అసలు చిరంజీవి గారిని ఏమన్నారండి, వారిని అవమానించారు అని బాలకృష్ణ గారు మాట్లాడారు. కళాకారులకి సపోర్ట్ గా మాట్లాడారు. పెద్దలని గౌరవించేది నందమూరి కుటుంబానికి ఉన్నటువంటి ఆస్తి. అది ఒక గౌరవించడం ఆ కుటుంబానికి చెల్లు. ఆయన్ని పట్టుకొని ఏదేదో మాట్లాడతారా మీరు? దొంగ జగన్ బ్రాండ్ అమ్మింది మీరు, దాన్ని తాగితే వేల మంది చంపింది మీరు. మీ బతుక్కి బాలకృష్ణ విమర్శించే హక్కు ఉందా అని అడుగుతున్నా. ఈ రోజు రాష్ట్రంలో చూస్తే విశాఖ పారిశ్రామికంగా రంగంగా వేగంగా ముందుకెళ్తుంది. మరి పోలవరం పరిగెడుతుంది, అమరావతి అభివృద్ధి పదంలో ముందుకెళ్తుంది. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది. ప్రజల్లో బ్రహ్మాండమైనటువంటి చంద్రబాబు ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద బ్రహ్మాండమైనటువంటి ఆనందం ఉంది. ఇది చూసి ఓర్వలేక జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం కారు కూతలు కూస్తారా మా బాలకృష్ణ గారి మీద? ఒకటే చెప్తున్నాం, ఒరే పేరు నాని, నీ ముఖం ఇంత ముందు గుడివాడ ఎంత గతుకుల ముఖం ఉందో అంత అటువంటి ముఖం రా నీది. ఇప్పుడు బాగుందిలేండి ఈ ప్రభుత్వంలో మొదటి గుడివాడ రోడ్లు. నీ బతుకు చీకటి బతుకు, నువ్వు ఒక వెధవే. ఇంకో నానే ఉన్నాడు పేరు నానేగాడు, ఎటుపోయాడా ఎటుపోయాడు వాడు ఇష్టంగా వాగాడు. ఎన్టీ రామారావు గారు కూతురు గురించి మాట్లాడాడు, చంద్రబాబు గురించి మాట్లాడాడు. దేవుడు అనేవాడు ఉన్నాడు రా రే, గుర్తుపెట్టుకోండి. ఏమైపోయాడు? ఎక్కడున్నాడు వాడు? వాడు నోరేది, వాడు ఎక్కడ? రే నానిగా, పేరు నానిగా, నా డాష్ నీకొక్కటే అడుగుతున్నా, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు జనవరి ఇరవై మూడో ఇరవై నాలుగో నాకు గుర్తు లేదు డేట్, విజయవాడలో ఒక స్టార్ హోటల్లో నువ్వు, కొడాలి నాని, గుడివాడ అమర్నాథ్, వల్లభనేని వంశీ, మీ నలుగురు ఏం మాట్లాడుకున్నారా? ప్రభుత్వానికి నూకలు చెల్లిపోతున్నాయి, ఈ సైకో గాడి కింద పనిచేయలేకున్నావు. ఎవడా సైకో గాడు? మీ జగన్, మీ ముఖ్యమంత్రిని రా మీరు మాట్లాడింది. ఈ సైకో గాడి కింద పనిచేయలేకున్నావు, చెప్తే వినడు, చెప్పాలని మనం వెళితే సజ్జల రామకృష్ణని కలవండి, ధనుంజయ రెడ్డిని కలవండి, వాళ్ళు కలిస్తే మాకేం వస్తుంది, వాళ్ళకేం తెలుసు, మాతో మాడే ఓపిక లేదు, ఈ సైకో గాడితో ఏగలాక సస్తున్నాం అని మాడింది మీరు కాదా అని అడుగుతున్నా. దమ్ము ధైర్యం ఉంటే రే పేరు నానిగా, ఏ వంశీ, రే గుడివాడ అమర్నాథ్ గా దమ్ముంటే ప్రమాణానికి రండి, నేను వస్తా. మీరు స్టార్ హోటల్లో జగన్మోహన్ రెడ్డి సైకో అని మాట్లాడింది వాస్తవా కాదా? ఒక ఎన్టీఆర్ కొడుకు ఈ ముండకి ఫోన్ చేశాడంట. ఎవడోడు? వీడి పేరు నాని గాడి గాడికి బాలకృష్ణ గారు ఫోన్ చేసి జగన్మోహన్ రెడ్డి ఇంటర్వ్యూ కావాలా అఖండ గురించి అని. ఛీ, నువ్వు నీ బతుకురే, నీకేంద్రా మా బాలకృష్ణ ఫోన్ చేసేది? ఎవడరా జగన్ సైకో గాడు ఎవడు? బాలకృష్ణ గారి ఫ్యాన్స్ కి కడపలో జిల్లా అధ్యక్షుడు రా, ఆయనకి నీ రికమెండేషన్ రా బోడిగా. ఆయన అనుకుంటే ఆయనతోనే మాట్లాడతాడు, నువ్వేదో నీతో మాట్లాడినట్టు నువ్వురా తాగి చంద్రబాబు ఇంటి మీద పోయింది ఒకసారి మంత్రి కోసం. నీ బతుకు తాగుబోతు బతుకురా నీది, నువ్వు రాంట్రా మా బాలకృష్ణ తిట్టేది, నీది ఒక బతుకా అని అడుగుతున్నా. మీలో ఒకటే ఏదో ఒకటి చిరంజీవిని తిట్టాడని అపోహలు చెప్పి కూటమి ప్రభుత్వాన్ని ఏదో రకంగా తేల్చాలా అనే ప్రయత్నం చేస్తున్నారు. అది మీ వల్ల కాదు, మీ బాబుల తరం కూడా కాదు. ఆయన చిరంజీవి గారిని ఏమనలేదు. చిరంజీవి గారంటే కళాకారులంటే ఆ కుటుంబానికి అభిమానం. ఆయన వీళ్ళని అవమానించాడు సైకోగాడు అన్నాడే తప్ప ఒక్క మాట వినండ్రా గాడిదల్లారా, ఒక్కసారి అసెంబ్లీలో ఏం మాట్లాడాడో చూడండి రా, పనికి మాల వెదవల్లారా చూడండి ఒకసారి. అంతేగాని ఈ రోజు ఈ ప్రభుత్వం బ్రహ్మాండంగా ఉంది, దీన్ని చీల్చేద్దాం, మేము అధికారంలోకి వస్తాం, కూటమి ప్రభుత్వం విడిపోయేది లేదు, మీరు గెలిచేది లేదు, అధికారంకి వచ్చేది లేదు. ఇప్పుడు ఇప్పుడు మీ సైకో గాడికి ఉండేది లెవెన్ రెడ్డి, లెవెన్ సీట్లు, పదకొండు సీట్లు. నెక్స్ట్ సైకో గాడికి వచ్చేది సింగిల్ సీట్, అది కూడా చెప్పలేం. మొన్న కూడా పులివెందుల్లో రెండు పోయినాయి జడ్పీటీసీలు, అది కూడా వస్తుంది రాజా నమ్మకంలా. సైకో గాడికి నెక్స్ట్ సింగల్ రెడ్డి. ఇదే నీ బతుకు. తెలుగుదేశం ప్రభుత్వం బ్రహ్మాండంగా ఉంది ప్రజల్లో, చంద్రబాబు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం అని చీలకూడదామని మీరు చేసే కుట్రలు ఫలించవు. ఈ రోజు మా బాలకృష్ణ యాభై సంవత్సరాలు హీరోగా వరల్డ్ ఆఫ్ రికార్డ్ బుక్స్ లో లండన్ ఆయనకు అవార్డు ఇవ్వడం జరిగింది. వరల్డ్ లోనే యాభై సంవత్సరాలు హీరోగా ఇంకా నడిపిస్తూ అందగాడిగా సూపర్ హిట్స్ కొడుతున్నటువంటి ఏకైక కథానాయకుడు మా దైవం నందమూరి బాలకృష్ణ గారు. మరి ఓటీటీ ఎక్కువ పోతే రజనీకాంత్ డెబ్బై కోట్లు పోయింది. అఖండ టూ ఇంకా రిలీజ్ కాలేదు, దానికి ఉండే క్రేజ్ ఎనభై ఐదు కోట్లు పోయిందిరా. పనికి మాలిన వెదవల్లారా తెలుసుకోండి. మీ పోటీ కారకోతలతో రాష్ట్రాన్ని నాశనం చేసి ఒక సైకో గాడిని ముఖ్యమంత్రిగా పెట్టి హత్యలు చేసి అక్రమ మద్యంతో జైల్లో ఇరుక్కొని కొన్ని వేల మంది చావులకు కారణమైనటువంటి మీ వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గురించి మాడే హక్కు ఈ పనికి మాలిన దద్దమ్మలకి ఉందా అని అడుగుతున్నా. అదే మా బాలకృష్ణ గారు కనుసైగ చేస్తే నీ ఇల్లు ఉండదు, మీరు ఉండరు, గుర్తుపెట్టుకోండి. మీ ఇంటి అడ్రస్ మీరు ఎత్తుకున్నట్టు చేస్తాం. కనుసైగ చేస్తే మా దైవం మీ ఇల్లు ఎక్కడుందా, ఎట్టబోయింది, ఇక్కడ మా ఇల్లు ఉంది అని ఎత్తుక్కోవాలి. అది that is Nandamuri అభిమానుల శక్తి, గుర్తు పెట్టుకోమని హెచ్చరిస్తున్నా. మా బాలకృష్ణ గురించి ఎవరు మాట్లాడినా ఎవరు మాట్లాడినా కనిపించరు, మీ ఇల్లు ఉండవు అని హెచ్చరిస్తున్నా.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో దసరా దీపావళి స్పాట్ గిఫ్ట్స్. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై విలువైన స్పాట్ గిఫ్ట్ మీ సొంతం చేసుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. ప్రత్యేక కౌంటర్లలో one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు రింకిల్ షిఫాన్ సారీస్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు కస్తూరి క్రేప్ సారీస్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే లెగ్గిన్స్ లేదా కుర్తీస్ పది పీసులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు డ్రెస్ మెటీరియల్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే పది బాయ్స్ షర్ట్స్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్ లేదా నాలుగు షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు bottle T shirts, branded readymades పై స్పెషల్ ఆఫర్స్. మరెన్నో colourful collections, unlimited offers, unstoppable gifts తో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.